రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా కామారెడ్డి జిల్లా కేంద్రంలోని హైదరాబాద్కు వెళ్లే రోడ్డు మార్గం అస్తవ్యస్తంగా మారింది. రోడ్డు కొట్టుకుపోవడంతో పాటు వాహనాలు కూడా కొట్టుకుపోయాయి. దీంతో అధికారులు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా రాకపోకలు నిలిపివేశారు. భారీ వర్షం కురవడంతో రోడ్డు మార్గం కూడా వరద దాటి కొట్టుకుపోయింది. సుమారుగా ఐదు వందల నుంచి ఏడు వందల మీటర్ల వరకు రోడ్డు కొట్టుకుపోయింది. ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వరద వరప్రదాయనిగా ఉన్న నిజాం సాగర్ ప్రాజెక్టు ఇరవై ఎనిమిది గేట్లు ఎత్తివేయడంతో మంజీరా నది పరవళ్లు తొక్కుతోంది. ఎగువ ప్రాంతాల్లో భారీ వర్షం కురవడంతో నిజాం సాగర్ ప్రాజెక్టు నిండు కుండలా కలకలాడుతోంది. సుమారు ఇరవై ఎనిమిది గేట్లు ఎత్తివేయడంతో రెండు లక్షలకు పైగా క్యూసెక్ల వరద నీరు మంజీరాలోకి విడుదల చేశారు. దీంతో బాన్సువాడ సమీపంలోని బొల్లక్పల్లి మంజీరా నది ఉధృతంగా ప్రవహిస్తోంది. మరోవైపు భారీ వర్షాలకు మంజీరా పరివాహక ప్రాంతాలు నీట మునిగాయి. సాలూరా మండలంలోని మంజీరా నది పరివాహక గ్రామాలు కాజాపూర్, హుంసా, మందర్నా గ్రామాలు పూర్తిగా జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. వరద ఉధృతి గంట గంటకు పెరుగుతుండటంతో గ్రామంలోని ప్రజలందరూ సురక్షిత ప్రాంతాలకు తరలించడానికి అధికారులు ప్రయత్నాలు చేస్తున్నారు. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు గ్రామాలకు చేరుకుని సహాయక చర్యలు చేపట్టాయి. మంచిర్యాల జిల్లా చెన్నూరు మండలం సుందర్శాల గ్రామంలో వరదలతో రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. సరస్వతి బ్యారేజ్ బ్యాక్ వాటర్ ప్రభావంతో గ్రామంలోని పత్తి పొలాలు పూర్తిగా నీట మునిగిపోయాయి. సుమారు రెండు వందల ఎకరాల్లో పత్తి పంట మట్టిలో కలిసిపోయే పరిస్థితి ఏర్పడింది. ఎగువ ప్రాంతంలోని ఎల్లంపల్లి ప్రాజెక్టు గేట్లు ఎత్తడంతో అన్నారం సరస్వతి బ్యారేజ్ నిండుకుండలా మారింది. బ్యాక్ వాటర్ పొలాల్లోకి చేరి పంటలను ముంచేయడమే కాకుండా ప్రధాన రహదారులపై కూడా నీరు నిలిచిపోవడంతో రాకపోకలు పూర్తిగా దెబ్బతిన్నాయి. నిర్మల్ జిల్లా భైంసా గడ్డెన్నవాగు ప్రాజెక్టు ఐదు గేట్లు ఎత్తివేయడంతో లోతట్టు ప్రాంతమైన రాహుల్ నగర్, ఆటోనగర్ కాలనీలకు భారీగా వరద నీరు వచ్చి చేరే అవకాశం ఉంది. దీంతో sub collector Sanket Kumar, town C I Gopinath, tahsildar Praveen కుమార్లు రాహుల్ నగర్ కాలనీ వాసులను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. పునరావాస కేంద్రం ఏర్పాటు చేసి అన్ని వసతులు కల్పిస్తున్నట్లు సబ్ కలెక్టర్ తెలిపారు. భైంసాలోని రాహుల్ నగర్, ఆటోనగర్ కాలనీలను అధికారులు ఖాళీ చేయిస్తున్నారు. రెండు రోజులుగా కురుస్తున్న అతి భారీ వర్షాలతో నిర్మల్ జిల్లాలో అపార పంట నష్టం జరిగింది. జిల్లాలో వరి, పత్తి, సోయా వంటి పంటలకు చెందిన పొలాలు పూర్తిగా నీట మునిగి రైతును నష్టాల పాలు చేసింది. వర్షం విలయం తగ్గడంతో రైతులు మళ్లీ తమ పంట చేలకు వెళ్లి నిలిచిన నీటిని తోడే ప్రయత్నం చేస్తున్నారు. వరి పొలాల్లో ఎక్కడ చూసినా ఇసుక మెట్లే కనిపిస్తున్నాయి. వర్షం ద్వారా జరిగిన నష్టాన్ని అంచనా వేసేందుకు జిల్లా యంత్రాంగం ప్రయత్నాలు మొదలుపెట్టింది. జిల్లాలో ఎంత మేర నష్టం వాటిల్లింది, ఏ ఏ పంటలు నష్టపోయాయని అధికారులు లెక్కలు వేస్తున్నారు.
మూడు నాలుగు రోజుల నుంచి ఏదైతే భారీ వర్షాలు కురవడం వల్ల మరి ఉంసా, మందర్న, కాజాపూర్ ఈ మూడు గ్రామాలు కూడా జల దిగ్బంధంలో చిక్కుకోవడం జరిగింది. మరి మూడు గ్రామాల ప్రజలు కూడా ఈరోజు అర్ధనాదాలు పోషిస్తున్నా కూడా ప్రభుత్వము మరి ప్రభుత్వ యంత్రాంగము మరి స్థానికంగా ఉండి మరి మూడు గ్రామాల ప్రజలకు కూడా సాలూరా మండలం ఏదైతే హెడ్ క్వార్టర్ ఉందో సాలూరా మండలం హెడ్ క్వార్టర్కి ఈ ప్రజానీకానికి తరలించడం జరుగుతూ ఉంది. మరి ఈ రోజు తరలించాలంటే ఉంసా గాని, మందర్న గాని, కాజాపూర్ గాని ఈ గ్రామాల ప్రజలకు తరలించాలంటే మధ్యలో వాగులు ఉండడం వల్ల ఆ వాగుల ఆ వాగుల ద్వారా మరి పబ్లిక్ తరలించడం చాలా ఇబ్బందికర ఇబ్బంది అవుతుంది. కాబట్టి మరి ఈ గ్రామాల్లో ఉన్నటువంటి పబ్లిక్ ప్రజలకు మరి అక్కడ ఉన్నటువంటి వంటలు చేసుకోవడానికి వంట సామాగ్రి లేకపోవడం, మరి అక్కడ వంటలు బియ్యం కానీ, పప్పులు కానీ, ఉప్పులు కానీ ఇటువంటి సామాగ్రి తడిచిపోవడము, మరి ఇల్లు కూలిపోవడము, మరి పైనుంచి వర్షాలు వర్షం ఉండడం వల్ల మరి ఏం తినలేక మరి అక్కడ ప్రజానీకం ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మరి ప్రభుత్వం వెంటనే అక్కడ ఉన్నటువంటి మూడు గ్రామాల ప్రజలకు ఆహార పదార్థాలు అందించాలని మేము కోరుతా ఉన్నాము.
హౌసింగ్ బోర్డు కాలనీ కౌంటీ ఇంట్లో వరద వల్ల చాలా ప్రభావం జరిగింది. ఏ ఒక్క లీడర్ రాలేడు, ఎవ్వరు రాలేరు. ఇళ్లలో నీళ్లు పోయినాయి, మొత్తం అన్ని ఎక్కడెక్కడ స్మాష్ అయిపోయినాయి. అక్కడ మేము మార్నింగ్ తొమ్మిది నైన్ థర్టీకి అక్కడ ట్యాంక్ పైన కట్టుకుంటే ఓన్లీ పోలీస్ సిఏలు ఇద్దరు ముగ్గురు కానిస్టేబుల్ వచ్చారు. వాళ్ళు తీసుకురావడానికి ప్రయత్నం చేసినా బట్ వాళ్ళ వల్ల ఏ ఎన్డీఆర్ఎఫ్ టీం రాలేదు, ఎవ్వరు రాలేరు, ఒక లీడర్ రాలేడు. మరి ఎందుకు ప్రజలకు సీఎం ఏమో చెప్తాడు, వరద లోతట్టు ప్రాంతాలు అప్రమత్తం చేసినాం, కలెక్టర్ అప్రమత్తంగా ఉండాలి వాళ్ళు వీళ్ళని. ఏ లీడర్ రాలేడు, ఏం ఏం చేయలేరు, కలెక్టర్ కూడా రాలేడు, ఆర్డీఓ రాలేడు, ఎవ్వరు రాలేరు. గవర్నమెంట్ ఎవరి కోసం పనిచేస్తుంది? ప్రజల కోసం కాకపోతే ఓట్లు వచ్చినప్పుడే ప్రజలు గుర్తుకు, ఓట్లు అవసరం ఉన్నప్పుడే ప్రజలు గుర్తుకొస్తారు గవర్నమెంట్ కి. లేదు కనీసం ట్యాంక్ పైన ఉన్నాము, వాటర్ సప్లై చేయలేరు, ఫుడ్ సప్లై చేయలేరు.
మరి ఇప్పుడు
ఇంత లోతు వాటర్లు ఇళ్ళలో మొత్తం వాటర్ చేరినాయి.
ఏం లేదు.
ఓట్లు గుర్తుకొచ్చినప్పుడు మాత్రమే ప్రజలు గుర్తుకొస్తారా? మన ఆడ రోడ్డు మీద బ్రిడ్జ్ తెగిందంటే మన మినిస్టర్ సీతక్క వచ్చింది, ఆ రోడ్డు మీద ప్రెస్ మీట్ పెట్టింది, బ్రిడ్జ్ కాడ కించిపోయింది. మళ్ళీ ప్రజలు ఇబ్బంది పడ్డారు, ఏమైంది తెలుసుకుందామని ఇటు రావాలి కదా, రానే రాలేరు. చూడండి లేడీస్ ఎంత బాధపడుతున్నారు చూడండి ఒకసారి లేడీస్.
ఓట్ల కోసం రాగానే ఓట్లేరి ఓట్లేరి ఐదు వందలు ఈరి, ఎందుకు ఇది బతుకు? రాకు రాజకీయ నాయకులు అంటారు మా కాలనీకే రాకురి. అందరం కలిసి మాకు ఇన్ని పైసలు వేసుకో, మేమనే రోడ్లు ఏమైనా వేసుకుంటాం. ఒక్క రాజకీయ నాయకుడు కూడా మా కాలనీకి రాకురి. మనిషికి ఇన్ని పైసలు వేసుకుని కైకిలు చేసుకున్నా మేము రోడ్లు బాగు చేసుకుంటాం. ఓటు కోసం వస్తే మాత్రం తంతం, ఇది పక్క. ఓటు కోసం వస్తే మాత్రం తంతం. మీరు మా కాలనీకే రాకురు నాయకులు. సీతకత్త అటే పోతుంది, చెబిల సభ అటే పోతాడు, రమణారెడ్డి గారు అయితే పత్తలే లేడు. ఏంది ఇది? మా ఇల్లు చూడు ఒకసారి, కాలనీలన్నీ ఒకసారి డోర్ డోర్ తీసి మీరు వీడియో తీస్తే మీకు అర్థమవుతుంది మా బతుకులు. మొత్తం దీపైనాక వస్తారా అన్న? ఎనిమిది వేల ట్యాంక్ ఎక్కితే పన్నెండు దాకా ఏ నాయకుడు రాలేదు. ఇలా ఇలా ఏం తింటారు? ఇలా భార్య ప్రెగ్నెన్సీ ఈ పెట్టి పోవాలి, పరిస్థితి ఎట్లా?
గడ్డెన్నవాగు ప్రాజెక్టుకి సంబంధించి ఐదు గేట్లు ఓపెన్ చేయడం జరిగింది. Outflow thirty seven thousand cusecs outflow ఉంది. ఇప్పుడు ఈ thirty seven thousand cusecs outflow నుంచి దాదాపుగా మనకు యాభై వేల క్యూసెక్ల అవుట్ఫ్లో వరకు పెరిగే అవకాశం ఉంది. ఇంకా భోకర్ మరియు మహారాష్ట్ర పరిసర ప్రాంతాల్లో పడుతున్న, ఎగువ ప్రాంతంలో పడుతున్న వర్షాలకు గాను ఎక్కువగా ఇన్ఫ్లో వచ్చి చేరుతుంది. కాబట్టి ఈ గడ్డెన్నవాగు పరివాహక ప్రాంత ప్రజలందరూ కూడా పోలీస్కి సహకరించి వీలైనంత తొందరలో ఎవాక్యుయేట్ చేయాల్సి చేయాల్సిందిగా ఉంది. Rahul Nagar all force school back side వరకు కూడా వాటర్ వచ్చింది. ప్రజలు తొందరగా స్పందించి వెంటనే ఎవాక్యుయేట్ చేయండి. మీకు అందరికీ కూడా రాహుల్ నగర్ ప్రాంత వాసులందరికీ కూడా గ్రేట్ ఫంక్షన్ హాల్లో రిహాబిలిటేషన్ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ ఫుడ్ కూడా ఏర్పాటు చేస్తారు. కాబట్టి అందరూ కూడా చిన్నపిల్లల్ని తమ విలువైన వస్తువులను, మెడిసిన్స్ కానీ అట్లాంటి ఏ వస్తువులు ఉన్నా కూడా తీసుకొని వెంటనే ఖాళీ చేసి సేఫ్టీ ప్లేస్కి వెళ్ళవలసిందిగా భైంసా పోలీస్ నుంచి, అదేవిధంగా నిర్మల్ జిల్లా పోలీసు వైపు నుంచి.
నిర్మల్ జిల్లాలో మరియు మహారాష్ట్ర నుండి భారీ ఎత్తుగా వర్షాలు రావడం వలన మనకి గడ్డెన్నవాగు ప్రాజెక్టులో ఇన్ఫ్లో చాలా ఎక్కువ ఉంది. దానివల్ల మనం వాటర్ రిలీజ్ చేయాల్సి వస్తుంది. ఆ ఇన్ఫ్లో మనకి ఎక్కువగా ఉండడం వల్ల మనకి కొన్ని రాహుల్ నగర్, ఆటో నగర్ ఇలాంటి ఏరియాస్లో వాటర్ ఎక్కువగా రావడం వలన ప్రజలు అప్రమత్తగా ఉండాలని మనం అధికారులు వస్తున్నారు. అలాగే కొద్దిగా కొన్ని చోట్ల వెకేట్ చేయాల్సి ఉంటుంది. సో అధికారులు సూచించిన దాని ప్రకారంగా వెకేట్ చేసి టెంపరీగా వాళ్ళు చెప్పే సూచనలకు అనుకూలంగా వినాలని చెప్పేసి కోరుకుంటున్నాను.